నెల్లూరులో పోలీసుల అరాచక పాలన నడుస్తోందా? లాఠీ దెబ్బలకు మరో దళితుడు బలి అయ్యాడా? అసలు ఆ మృతి హత్య, ఆత్మహత్య? మృతుడి నారాయణ భార్య చెప్పింది నిజం కాకపోతే బంధువులను ఎందుకు బెదిరిస్తున్నారు? అరుంధతుల ఆచారానికి విరుద్ధంగా మృతదేహాన్ని దహనం చేయడం ఎందుకు? నలభై మంది పోలీసులతో మృతదేహాన్ని తీసుకువెళ్లి దహనం చేయడం సాక్ష్యాలను లేకుండా చేయడానికేనా? జిల్లా ఎస్పీ కులానికి ఏ దిక్కు లేకపోతే మరి వేరే కులాల వారి పరిస్థితి ఏమిటి? కూలి పనికి రాలేదు అని కుట్రతోనే వంశీనాయుడు పోలీసులను అడ్డం పెట్టుకుని ఇంతటి దారుణానికి ఒడిగట్టాడా? కందమూరులో అరుంధతులను పోలీసులు బెదిరిస్తున్నారా? అందుకే నిజానిజాలు బయటకు రావడం లేదా? ఎన్ని అభియోగాలున్నా కరీముల్లాపై చర్యలు ఎందుకు లేవు? చర్యలు తీసుకునే దమ్ము పై అధికారులకు లేదని చెప్తున్న నాయకుల మాటల్లో నిజముందా? ఎస్ఐ కరీముల్లాపై క్రిమినల్ కేసులు ఉన్నాయా? కేసులు ఉన్న పోలీస్ స్టేషన్లోనే ఎస్ఐగా పనిచేస్తున్న కరీముల్లా, మరి బాధితులకు న్యాయం జరుగుతుందా?
Welcome to D News voice of common man. నేను మీ కూరపాటి విజయరాజు. ఈరోజు మనం నెల్లూరు రూరల్ నియోజకవర్గం కందమూరులో ఒక కేసు మీద గ్రౌండ్ రిపోర్టు తీయడానికి రావడం జరిగింది. ఇది ఏంటంటే, మొన్న వచ్చిన జై భీమ్ సినిమాలో కథనం లాంటి విధంగా ఈ కందమూరులో ఒక విషాదం చోటు చేసుకుంది. ఆ విషాదం ఏందంటే, ఉదయగిరి నారాయణ అనే ఒక కార్మికుణ్ణి పొదలకూరు పోలీస్ స్టేషన్కి సంబంధించిన కరీముల్లా అనే ఎస్ఐ కొట్టి కిరాతకంగా భయపెట్టి చంపడం జరిగిందనేది కొందరు ఆరోపిస్తున్న వాదన. పోలీసుల వాదన మనం పరిశీలించినట్టయితే, పోలీస్ స్టేషన్లో విచారణ చేశాం, దొంగతనం కేసు కేసు కింద మాకు కేసు పెట్టడం జరిగింది, దాని మీద విచారించామని తప్పితే మేము కొట్టలేదు అని వాళ్ళు వాదన వినిపిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కందమూరు అరుంధతి వాడికి సంబంధించిన ఉదయగిరి నారాయణ అనే వ్యక్తి ఈరోజు చనిపోవడం దాని మీద పెద్ద నెల్లూరు జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. అదేవిధంగా అరుంధతీలు మృతదేహాన్ని బూడ్చిపెట్టాల్సి ఉండగా ఇక్కడ అదేమీ జరగకుండా ఒక నలభై మంది పోలీసు బెటాలియన్తో వచ్చి ఆ మృతదేహాన్ని దహన సంస్కారం చేయడం జరిగింది. దీన్ని చూసిన దళిత నాయకులు, పార్టీలు, పలు పార్టీలు అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. ఏంటయ్యా అంటే అభ్యంతరాలు, వాళ్ళ ఆచారానికి భిన్నంగా ఈ విధంగా చేయడం అనేది ఇక్కడ ఏదో కుట్ర దాగి ఉంది, పోలీసులు కొట్టడం వల్లే ఇది జరిగింది కాబట్టి సాక్ష్యాలను తారుమారు చేసేందుకే ఈ విధంగా చేయడం జరిగింది. దీంట్లో డిఎస్పి నుంచి ఎస్పీ నుంచి అందరూ కూడా ఎస్ఐ కరీముల్లాను రక్షించే ప్రక్రియలోనే, పోలీసు వ్యవస్థ మీద మచ్చ రాకుండా ఉండే ప్రక్రియలోనే చేయడం జరిగింది. ఇది చాలా అన్యాయం.
అది కందమూరు. మా అన్న ఉదయగిరి నారాయణ ఇక్కడ ఉల్లపల్లి ఇక్కడ ఫ్యాక్టరీ కడుతున్న ఫ్యాక్టరీ కడుతున్నారు. ఆ ఫ్యాక్టరీకి పనికి పోతున్నారు. నాలుగు రోజులు పని పోయారు, ఐదు రోజులు పనికి పోవాలా. వాళ్ళు రమ్మని పిలిచారు, కానీ పోలా. ఇంటికాడ ఏదో పని వచ్చింది. కానీ అంతలేక ఆడ మోటార్లు పోయినాయి, అవి పోయినాయి, ఇవి పోయినాయి కేసు పెట్టినారు. కేసు పెట్టి మధ్య రకాల పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చిన పాటన పాలకూరుకి పోలీసు వాళ్ళు వచ్చి అక్కడికి వచ్చి తీసుకుపోయినారు. ఇక్కడికి వచ్చినారు. ఇక్కడికి వచ్చి పోలీసులు తీసుకో తీసుకుపోయారు. తీసుకుపోయేలేక అక్కడ ఏం జరిగిందో ఏం జరిగిందో ఇతను మా అన్న మా అన్న నారాయణని కొట్టినారు, చిత్రహింస పెట్టినారు. రేపు పొద్దున సాయంత్రం మా వదిన పోయి నువ్వు నువ్వు అమ్మ నిన్ను చూసి వదిలిపెట్టినావు, రేపు పొద్దున మిమ్మల్ని తెచ్చుకొని రావాలన్నారు. రావాలనేకి ఆడ ఆయన మా అన్నకి ఏం చెప్పారు, ఏం చేసినారు. ఉదయం లేచి మా అన్న పిల్లకాయలకి ఈ విధంగా డబ్బులు ఇచ్చి, నాయన మీరు శుద్ధంగా చదువుకోండి, చేసుకోండి, శుద్ధంగా ఉండండి, చేయండి అని చెప్పి ఆయన వంద రూపాయలు డబ్బులు ఇచ్చినారు.
వాళ్ళు పోలీసు పోలీసు టార్చర్ పెట్టి టార్చర్ పెట్టి టార్చర్ పెట్టి లేకి రక్తం వచ్చి రక్తం వచ్చింది. ఈ మూట్లు మూతి కాడి నుంచి నెత్తురు కారింది, గజ్జల నుంచి నెత్తురు కారింది, బెజ్జల బెజ్జల నుంచి నెత్తురు కారింది, ఒక బొట్టనాలు పగిలిపోయింది, కింద
బెరజ బెరజల్లో కూడా కారింది.
ఆ.
అరికాలు పగిలిపోయింది. ఇంత సామాన్య బల్లనమ్మా అని చెప్పి నా నా వాళ్ళ బిడ్డలకు వచ్చి ఫారెస్ట్ పొలంలో మా మా బిడ్డలకు వచ్చి అదే తమ్ముడు రే నాయన మీరు చదువుకోండి చేయండి అని చెప్పి వంద రూపాయలు డబ్బులు ఇచ్చి నాన్న నేను కనిపిస్తాను కనిపించాను అని చెప్పి వాళ్ళ కార్మిక వాళ్ళ వాళ్ళ వల్ల
ఫారెస్ట్ పొలంలో ఉరేసుకున్నాడు.
ఇప్పుడు పోస్ట్ మార్టం అయిన తర్వాత ఎవరు వచ్చారు మీతో పాటు?
సార్ పోల్ పోలీస్ పోస్ట్ మార్టం అయిపోయింది. మా బాడీ మాకు ఇవ్వాలి కదా, మా బాడీ మా మా అన్న ఏమైనా కేంద్ర మంత్రి అలా అంటారు, రాష్ట్ర మంత్రియా ఊరు సార్.
ఆ. ఆ. ఆ.
అంతమంది సిఆర్పి వాళ్ళు వచ్చి మా అన్నని మధ్యలో ముందు పోలీసు వెనక పోలీసు వాళ్ళు మధ్యలో మా అన్న బాడీ అంబులెన్స్ ఎందుకు ఏం ఏమి ఇబ్బంది సార్?
ఆ. ఉమ్.
వచ్చుకోవచ్చు సజ్జన చేసిన దాకా తగలబడిన దాకా నుంచి పోలేదు. ఎందుకు వాళ్ళు సార్ ఈ కారణం? మీరు మీరు కొట్టిన కారణం కదా. మీరు నా యాభై మంది పోలీసులు సార్.
మొత్తం ఎంతమంది పోలీసులు వచ్చారు మొత్తం మీద?
సీఏ వచ్చాడు, రూరల్ స్టేషన్ సీఏ వచ్చాడు, రెండు ఇద్దరు ఎస్ఐలు వచ్చారు.
వచ్చారు. ఆ. ఆ.
కాల్చిపోయిన దాకా వాళ్ళు పోలేదు. ఎందుకు వాళ్ళు పోలేదు సార్? మా బాడీ మాకు ఇవ్వాలి కదా, ఏ మీ ప్రాబ్లం లేకుండా ఉంటేను మా మా బాడీ మాకు ఇచ్చారు కదా, ఎందుకు ఆ వాళ్ళు ఎందువల్ల చేశారు వాళ్ళు?
ఉమ్. ఉమ్.
ప్రాబ్లం అంతా మీ మీరు కొట్టిన అంతా కదా.
ఇప్పుడు మామూలు మీ
ఆ కుటుంబానికి తీరని అన్యాయం జరిగింది. ఆ అన్యాయానికి గాను వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఈ కేసులో పూర్వపరాలు పరిశీలించిన తర్వాత, పోస్ట్మార్టం రిపోర్టు వచ్చిన తర్వాత కేసులో ముద్దాయిలుగా ఎస్ఐ కొట్టినందువల్లే ఈ ఘటన జరిగింది అని అనుకుంటే వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వవలసిందిగా అందరూ కోరుతా ఉన్నారు. ఇదే ఇదే కాకుండా కరీముల్లా ఎస్ఐ మీద గతంలో పలు అభియోగాలు ఉన్నాయి. అతను ఇదొకటే కాదు, అతని మీద ఒక రైతు క్రిమినల్ కేసు పెట్టడం కూడా జరిగింది. అదే పొదలకూరు పోలీస్ స్టేషన్లో అతని మీద క్రిమినల్ కేసు నమోదు కాబడింది. ఇదే విధంగా రైతుని అతని పొలంలో నుంచి లాక్కుని వెళ్ళి పోలీస్ స్టేషన్లో అతి కిరాతకంగా దాడి చేసి కొట్టడం జరిగింది. అది గవర్నమెంట్ హాస్పిటల్లో ఎమ్మెల్సీగా అయ్యి కేసు బుక్ అవ్వడం కూడా జరిగింది. ఇది కరీముల్లా ఎస్ఐకి కొత్త ఏమీ కాదని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇటువంటి ఎన్నో జరుగుతాయి అతను ఉంటే కూడా అని చెప్తా ఉన్నారు.
ఆయనకి అద్దరు ముగ్గురు పిల్లలు. ఫ్యాక్టరీలో పని చేయడానికి పోయినాడు. పని చేసిన పని జీవనాధారంగా పోయినాడు. కానీ కానీ దొంగతనం చేసేవాడు ఏం కాదు. ఆ దొంగతనం వల్ల ఆయన మీద ఏదో నిందలు వేసినారు. నింద వేసిన దానివల్ల ఆయన ఈ నిద్ర లేచి మళ్ళీ పోలీసు వాళ్ళు తీసుకుని నిజమేనంట. నిజమే తీసుకుని పోయినారు, కొట్టారు. కొట్టిన తర్వాత ఆయన ఈ బాధలు తెప్పరించుకోలేక
అది ఎందుకు కాల్చారు మీరు?
కాళ్ళ కొంట కుదరదు కదా సార్. అది ఏ విధంగా అంటే ఈ పార్టీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు కానీ ఒత్తిడి చేస్తూ ఉన్నారు.
అంటే ఏ విధంగా అంటావు? ఆ.
ఆ సార్ మీద కేసు పెడతామని, ఆ సార్కి ఈ కేసులు పడతాయని, ఈ కరిమల సార్కి ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు కలిసి కేసులు పెడతామని ఆయన కాల్ చేయాల్సి వచ్చింది.
ఏ సార్కి? ఆ. ఆ. ఆ.
లేదంటే మేము బూడ్చిపెట్టేది మా మామూలు, మాదైతే బూడ్చిపెట్టేదను.
మీ యానం అయితే బూడి పెట్టడం. ఉమ్.
కానీ వీళ్ళ ఒత్తిడి వల్ల కాల్ చేయాల్సి జరిగింది.
ఆ. ఓకే.
కానీ వాళ్ళు ముగ్గురు పిల్లలు, వాళ్ళకి ఏదైతే చెట్టు పొలం లేదు.
ఆ. ఇప్పుడు కాల్చేటప్పుడు ఎంతమంది పోలీసులు వచ్చారు మొత్తం ఇక్కడ సుమారుగా?
ముప్పై మంది పోలీసు వాళ్ళు వచ్చారు.
ఓకే.
వాళ్ళ వాళ్ళ తరఫునే కాల్చాం.
ఉమ్.
కానీ మేము అయితే అచ్చం కాల్చింది కాదు.
ఆయన ముఖ్య ఏమైనా మంత్రి హోదా ఉందా ఆయనకి ఏమైనా
అని అని మంత్రివర్గం అనేది మనకి దూరం
ఉందా?
లేదు సార్, దూరం.
మరి ఎంతమంది పోస్టులు దేనికి వచ్చారు ఆడికి?
కానీ అంటే ఈ ఉరేసుకుని వచ్చిన దానివల్ల ఈ ఒత్తిడి వల్ల వచ్చినారు కదా సార్ వాళ్ళు.
ఆ. అంటే ఎంతమంది చనిపోతుంటారు కదా,
ఎంతమంది జరిపినంటే ఇది మామూలుగా దొంగతనం చేసి ఉత్తత కేసులన్నీ వాడి మీద పెట్టిన దానివల్ల కదా వచ్చింది సార్ వాళ్ళు.
వచ్చారా?
అంతే కదా, దేనివల్ల వస్తారు అందరికి మంత్రులు.
ఓకే. అంటే ఎంతమంది చనిపోతూ ఉంటారు, నలభై మంది పోలీసుల మంది ఎవరో పోరు కదా.
ఇప్పుడు ఎమ్మెల్యేలకి మంత్రులకి కదా వాళ్ళకి వచ్చేదా పోలీసు వాళ్ళు, ఉత్తతోళ్ళకి పోలీసు వాళ్ళు ఎందుకు వస్తారు సార్ వాళ్ళు?
అదే కదా, అదే కదా, నలభై మంది పోలీసులు వస్తున్నాక బా- అదే ఆశ్చర్యంగా ఉంది నాకు కూడా.
ఈ కేసు పోలీసు వాళ్ళు ఎత్తున పడద్దని కదా సార్ వచ్చింది వాళ్ళు.
ఓకే. తాను ఎందుకు ఒప్పుకోలేదు మీరు?
ఇప్పుడు మేము చచ్చిపోతే ఊళ్ళకి కూడా తెలియదు సార్ మాకు.
ఓకే
ఆయనకి మంత్రి వర్గంలో జరిగింది దాన సంస్కారాలు జరిగినాయి, మేకపాటి రాజమోహన్ రెడ్డికి జరిగినట్టు జరిగినాయి.
ఓకే okay okay.
కానీ ఎందుకు జరిగినాయి ఆ కేసు వాళ్ళ నెత్తిన పోలీసు వాళ్ళు నెత్తిన పడతానికి.
కందమూరి గ్రామానికి సంబంధించిన పలువురు వ్యక్తులు కరీముల్లా మీద ఎస్ఐఎస్టి అట్రాసిటీ కేసును నమోదు చేసి అతన్ని సహకరించిన వాళ్ళందరి మీద అదేవిధంగా సాక్ష్యాలను తారుమారు చేస్తూ హత్యని ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేసిన ప్రతి ఒక్కరిని శిక్షించాలని కోరుతా ఉన్నారు.
నా భర్త పేరు.
ఒక్కరిని చిన్న బిడ్డను అడిగినా నా భర్త ఎలాంటి వాడని చెప్తారు సార్. అనుమానంతో నా భర్తని టార్చులు పెట్టి చనిపోవాల్సి వచ్చిన కారణం Vamsi Naidu S A sir.
Case పెట్టినట్టు ఏమన్నా చెప్పారా? కేసు ఎఫ్ఐఆర్ అయిందని ఏమన్నా ఎస్ఐ చెప్పాడా?
ఎఫ్ఐఆర్ ఏం చెప్పలేదు సార్. ఓన్లీ కాగితం మీద సంతకం మా వాళ్ళు నోట్స్లో రాసుకున్నారు సార్, అంతేను. నేను చూసినారు సార్ పోయి, సార్ మీరు ఎఫ్ఐఆర్ కట్టారా ఏంది సార్ అని నేను అడిగాను సార్. అడిగితే అమ్మా పాలమార్టి కోసం మేము రాస్తున్నాము, నీ భర్త చేత నిజం చెప్పించాలని అన్నారు సార్. నేను అడిగాను సార్, సార్ ఎందుకని ఏందనంటే ఒక నోట్స్ మీద సంతకం పెట్టించుకొని ఆయన భయపెట్టి మరీ మానసికంగా చంపేసి ఈరోజు నా బిడ్డలను అనాథ చేసినారు సార్ వాళ్ళిద్దరూ.
అనుమానంగా నేను ఒక్క మాట కూడా నేను చూడలేదు సార్.
అంతేగా నా భర్త తప్పు చేయలేదు సార్.
నా భర్త
ఇప్పుడు నా భర్త నాకు కావాలని అడిగితే వాళ్ళు ఏమంటే మేమేం చేయలేదు అనే విధానం అంటున్నారు సార్ వాళ్ళు.
చీరలో లేకపోతే ఏం చేసిండ్రో ఏమో, చనిపోయి శవం ఇంటికి వచ్చేప్పుడు నేను
నా భర్త దొంగతనం
మీ
నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్ కంప్లీట్ ఇచ్చాను సార్ నేను.
చేసిండు అనే అనుమానంతో నా భర్తను చంపేయాల్సి వచ్చింది సార్.
అప్పుడు
పోలీసు వాళ్ళు వచ్చి పోస్ట్ మార్టం చేసి తర్వాత నిన్న దానం వాళ్ళే పోలీసు వాళ్ళు ఒక నలభై మంది ఉండి దానం అప్పటికప్పుడు
మీ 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 భర్త చనిపోయిన తర్వాత మీరు ఒంటి మీద దెబ్బలు ఏమన్నా చూసారా? హాస్పిటల్లో ఏమన్నా
చూశాను సార్, చూశాను, బాగా దెబ్బలు ఉన్నాయి సార్.
చేపించేసి వెళ్ళిపోయారు సార్ వాళ్ళు హడావుడిగా.
మీకు శవాన్ని
మేమైతే
ఆ రోజు నైటే చూశాను సార్ నేను.
మీ చేతికి ఇచ్చారా? వాళ్ళే తెచ్చి వాళ్ళే చేసేసారా?
వాళ్ళే కూడా వచ్చారు సార్ మాతోటి, వాళ్ళే కూడా అంబులెన్స్ కూడా వచ్చి
సార్ దెబ్బలు ఉన్నాయి ఏంటంటే ఆయన భయపడి నాకు కూడా చెప్పలేదు సార్.
పెద్ద హాస్పిటల్ ఇచ్చా
పెద్ద హాస్పిటల్ నుంచి వచ్చారు సార్ వాళ్ళు. మేమైతే మేము మామూలుగా మాది కూడా సార్, మేము మాకు పూడ్చుకునే అలవాటు ఉంది సార్, గుంటలు ఓడుకోవాలా పూడ్చుకునే అలవాటు సార్ మాది. కానీ వాళ్ళు వచ్చి కొత్తగా దానం చేసేసి ఎంత సార్ ఇరవై నిమిషాలకు దానం చేసేసి ఆమెను వెళ్ళిపోయారు సార్. పోలీసు వాళ్ళు అందరూ నలభై మంది దాకా వచ్చారు సార్.
సిఆర్పి.
ఇప్పుడు మీ ఉద్దేశం పూర్తిగా పోలీసు వాళ్ళ వల్లే మీ భర్త చనిపోయాడని అనుకుంటున్నారా?
అవును సార్, కారణం అదే సార్. నేను గర్వంగా నా పిల్లల చేత కూడా చెప్పి కలిసింది సార్. నా బిడ్డకు కూడా చెప్పాడు, పెద్ద బిడ్డకి, అయినా నన్ను పోలీసులు చంపేస్తారు, నన్ను పోలీసులు నన్ను కుట్టుండారు, తెల్లారితే నేను బతకను నాయన, తేచినకేం పోవాలా అనే పూర్తిగా భయం పెట్టేసి నా భర్త చనిపోవడం.
నా పేరు కమలు, మాది కందమూరు. నిన్న మా నాన్నగారు పొద్దున్నే అవి దొంగతనం చేసిండని మోటార్లు పోలీస్ స్టేషన్కి తీసుకుపోయారు. సాయంత్రం ఆరు గంటలకి ఇంకా రాలేదని మా అమ్మ పోయి తీసుకొని వచ్చింది. తీసుకొని వస్తే వాళ్ళు పొద్దున్నే రావాలి అని కొట్టి బెదిరించారు మా నాన్నని. ఆమె నా పొద్దున్నే వచ్చి నన్ను నన్ను చంపేస్తారు వాళ్ళు, నేను అందుకని వెళ్ళిపోతున్నాను, మీరు బాగా చదువుకోండి, మీరు పెద్దవ్వండి అని చెప్పి ఏడ్చి
ఎవరితో పట్టుకొని?
నన్ను మా తమ్ముడిని మా చెల్లెల్ని పట్టుకొని ఏడ్చి వంద రూపాయలు ఇచ్చి ముగ్గురికి ఆమె పదకొండు గంటలకి అట్ట వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు సాయంత్రం దాకా కనపడనే కనపడలా. అప్పుడు ఎవరో వచ్చి మా ఊరోళ్ళకి మీ నాన్న ఆయన ఉదయగిరి నారాయణ చచ్చిపోయిండని చెప్పారు. వాళ్ళు వచ్చి మా ఇంట్లో మా ఇంటికి వచ్చి చెప్తే సాయంత్రం రేపు పొద్దున్నే మేము పోయి చూస్తే ఇట్లా ఊరేసుకొని ఏలాడుతూ ఉండిండు. చూస్తే చచ్చిపోయిండు. పోలీసు వాళ్ళ దెబ్బకి భయపడిపోయి చచ్చిపోయింటే పోస్ట్ మార్టంలో దెబ్బలు తగిలినాయి, ఎవరో కొట్టిండ్రు అని చెప్పారు. మాకు మా నాన్న కావాలా, అందుకని.
సరే.